ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే, మనకి గనక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసినా లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించినా అది మన జీవితాన్ని మారుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏది ముందుగా తెలిసినా ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ చేయగలమని అనుకున్నా, లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఇది ఈరోజు టాపిక్. అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ. ఒకటి, మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము, లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం, నిమిత్త శాస్త్రము అంటారు, నిమిత్తం ద్వారా తెలియడము. మూడవది, ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం. ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఒక్కొక్క రాశిరీత్యా ఒక్కొక్క లగ్నరీత్యా చూసుకుంటే కనుక కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే మీరు ఏదైనా మేజర్ డెసిషన్ ఏదైనా తీసుకోబోతున్నారు లైఫ్లో, మేజర్ డెసిషన్ లేదా ఒక ఇంపార్టెంట్ విషయం మీరు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. ఒక ఇంపార్టెంట్ విషయం మీద మీరు సిగ్నేచర్ చేయబోతున్నారు, లైఫ్లో పెద్ద టర్నింగ్ పాయింట్. అలాంటివి ఏముంటాయి? ఒక పెద్ద ప్రాపర్టీ తీసుకోవడం కానీ, మ్యారేజ్ కానీ, ఒక సబ్జెక్ట్ మీరు నేర్చుకోవడానికి ఒక చదువు రీత్యా తీసుకునేది కానీ, లేకపోతే ఒక మేజర్ ఆపరేషన్ కానివ్వండి, లేకపోతే పెద్ద బిజినెస్లోకి ఎంటర్ అవ్వడం కానీ, ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇవన్నీ మేజర్ ఉంటాయి. అలాంటివి ఏమైనా చేసేటప్పుడు పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీకు స్వప్న రూపంలో కనుక మీకు తల్లిగారు పాడైనట్టు, లేకపోతే జల సంబంధంగా ఏదైనా ఇబ్బంది వచ్చినట్టు, లేకపోతే అంటే ఇవన్నీ ఏంటంటే నువ్వు నీ కర్మకు బద్దుడు అవ్వబోతున్నావు అని చెప్పడం అనమాట. అది జల సంబంధంగా ఏదైనా ఒక బ్యా ఒక్కోసారి చూడ మనం చూస్తూ ఉంటాం, అది మురికి నీరు వస్తుంది ఒక్కొక్కసారి స్వప్నంలో. అంటే దీనికి కండిషన్స్ కూడా చెప్తాను, వీడియో ఆఖరి వరకు తెలుస్తుంది, వింటే తెలుస్తుంది. అలాగే ఒక్కొక్కసారి లంగ్స్ పాడైనట్టుగా వస్తుంది కొంతమందికి, ఊపిరితిత్తులు. అదేవిధంగా తెల్లటి వస్త్రం మురికి పట్టినట్టు పడ్డట్టుగా వస్తుంది. అలాంటివి మీరు గనక పర్టికులర్గా స్వప్న రూపంలో లేదా చంద్రుడు కనబడ్డట్టే కనబడి ఆ మేఘాల చాటుకు వెళ్ళిపోయినట్టు, లేకపోతే చంద్రుడు చాలా చిన్న దీంట్లో కనిపిస్తాడు, ఒక నెలవంకలా కనబడి, లేకపోతే ఒక్కొక్క ఒకతనికి అయితే చంద్రుడు మనకి సినిమాల్లో చూపించినట్టుగా, అంటే మన పురాణాల్లో ఉన్నట్టుగా రాహు మింగినట్టుగా వచ్చిందట. అక్కడి నుంచి అతనికి అంటే ఒక ఆలోచన, ఏ డెసిషన్స్ తీసుకుంటున్నానో అర్థం కావట్లేదని ఇట్లాంటివన్నీ జరిగాయని కూడా చెప్పడం జరిగింది నాకు. సో అంటే ఏంటి, ఈ జల సంబంధించినటువంటివి కానీ పర్టికులర్గా మాతృ సంబంధించిన విషయాలు కానీ, కలుషితమైనటువంటి ఒక నీరు కావచ్చు, కలుషితమైనటువంటి గాలి కావచ్చు, లేకపోతే తెల్లటి వస్త్రాలు మురికి పడ్డట్టుగా వచ్చినా, లేకపోతే బియ్యం కింద ఒలిగిపోయినట్టుగా వచ్చినా, ఏదైనా తెల్లటి పదార్థాలు పగిలిపోయినట్టుగా వచ్చినా, అది స్వప్న రూపంలో వచ్చినా, లేకపోతే మీకు నిత్య జీవితంలో అంటే ఎలా అంటే ఒక వ్యక్తి మనకి ఏదైనా ఒక వాటర్ ఇస్తున్నారు, లేకపోతే ఒక బియ్యం ఇస్తున్నారు, లేకపోతే ఒక అన్నం ఇస్తున్నారు, అప్పుడు ఏంటి అంటే అది కలిగించేటువంటి ఫలితాల్లో అక్కడ సంథింగ్ అది ఏదో ఒలిగిపోయింది. అట్లాంటప్పుడు ఏంటంటే something is going to wrong, ఒక రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు, ఒక జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది అది ఇండికేట్ చేస్తుంది. మరి దీని నుంచి బయటపడటం ఎలాగా? మీరు మహావిష్ణువుని ఇక్కడ ఆరాధన చేయాలి. ఎంత మహావిష్ణువు ఆరాధన చేస్తే విష్ణు సహస్రనామాలు వినడము, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో విష్ణువే నమః, మీరు ఏ పని చేస్తున్నా సరే చేస్తూ వెళ్తే మీరు దీని నుంచి దీనికి భక్తులు అవ్వరు, అంటే దీని ఈ మాయలో పడరు, అమ్మ రక్షిస్తుంది మాయ నుంచి. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశం ఏదైతుందో దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అదేమిటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించిన, అంటే స్వప్నశాస్త్రంలో ఉన్న రూల్స్ అండి ఇవన్నీ, ఉదయం పూట దాని గురించి తదేకంగా ఆలోచించిన ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు. లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా, లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండి ఆ స్వప్నం వచ్చినా, మీరు అది ఊహించుకున్న దాని గురించి ఇలా జరుగుతుందేమో ఊహించుకున్న స్వప్నంలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక విషయం ఏంటంటే, ఏదైనా ఒక అంశం, ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు, బ్యాడ్ సైన్ కావచ్చు, మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా ఇస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే it's going to something good or something bad. అంటే అలాగా మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ news వినబడింది, వెంటనే ఆపేయడం మంచిది అక్కడ. ఎందుకంటే ప్రకృతి మీకు చెప్తుంది, ప్రకృతి is equal to అమ్మవారు, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రకృతి అంటే ఎవరో కాదు, ఈ విశ్వం మొత్తం నిండి ఉన్నటువంటి అమ్మవారు. అది ఈశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర రూపం అనుకోండి, ఆ పరమేశ్వర శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి. ఇది బాగా అర్థం చేసుకోండి. అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే, దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే, కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి. అంటే ఎలా అంటే, ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి, దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి. అప్పుడు ఏంటంటే ప్రకృతి ప్రకృతిలో ఒక నెగటివ్ సైన్ ఆపడం. ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగటివ్స్తో సంబంధాలు కలిగి ఉంటుంది. అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది, అసుర శక్తులతోనే ఉంటుంది, కర్మ ఉంటుంది. కర్మ ఏం చేస్తుందంటే, నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి, అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ దగ్ధం అవుతుంది. అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి. అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి. చాలా మంది తెలియక ఏమనుకుంటారంటే, నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చిందంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో, నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటారు. అలా కాదు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది, కడుపులో ఏదో పురుగున్నా ఆ పిల్లవాడు ఏడుస్తాడు. అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి వద్దేమో అనుకుంటే ఎట్లా? ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దంటాడు. లేకపోతే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడి ఇష్టపడట్లేదు కానీ ఆపం కదా అంటే ఏమిటి, ఒక మంచి పనికి మాత్రం వీటిని తీసుకోకూడదు. అంటే ఎలాగా, ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము, ఒక లోక కళ్యాణం కోసం ఒక పని చేస్తున్నాము, ఒకరికి దానం ఇస్తున్నాము. ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు, లేకపోతే పలానా పలానా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఏదో డబ్బులు ఇవ్వబోతున్నాం, ఇది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదండి, ఒక దానంలాగా లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నారు, దానికి ఇటువంటివి వర్తించవు. ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నా అంటే నాకు మధ్యలో ఆటంకం వచ్చింది హెల్ప్ చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది కాదు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా, మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే సిగ్నే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు. వీటిని నేను రాసుల వారిగా ఎలా అయితే చెప్పానో, దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి, దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం, మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దీన్ని బాగా అర్థం చేసుకోండి. అలా కాకుండా మనం ఏంటంటే, మనం చాలామంది ప్రకృతి ఏం చెప్తుందో వినం ఫస్ట్. అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి ముగిస్తాను. అదేమిటి అంటే, ప్రకృతి చెప్పేది మనకు అర్థం అవ్వాలన్నా, ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక్క విషయం బాగా అర్థం చేసుకుంటే అదేమిటి అంటే, మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి. ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము. చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక ఒక గిన్నె ఉంది, ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్, ఇలా ఉంటే స్టోర్ అవుతుంది. ఎలాగో మనం ఓపెన్గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటుంది. ఓపెన్గా ఉండడం అంటే ఏమిటి చాలా మందికి అర్థం కాదు. నువ్వు అనుకున్నదే అనుకున్నట్టుగా అవ్వాలని కాదు, నువ్వు చెప్పిందే శాసనం అని కాదు, నువ్వు చెప్పిందే జరగాలని కాదు, నువ్వు అన్నదే జరగాలని అనుకోకూడదు, నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోకూడదు. అందరి యొక్క అభిప్రాయాలను నువ్వు స్వీకరించగలగాలి. అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి. అవతల వాడు చెప్పిందా మనం చిరాకు పడిపోవడం, కోపపడిపోవడం, అట్ట అని చెప్పి కొట్టిపోయడం చేయకూడదు. ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు. వినండి, ఓపికగా వినండి, అవునా అని అనుకోండి, దాని తర్వాత చర్చించండి, సెట్ చేసుకోండి. చాలా మటుకు ఏమవుతుంటుందంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు, కోప్పడేటప్పుడు ఏమవుతుందంటే ప్రకృతి ఇవ్వడం ఆపేస్తుంది. ప్రకృతి ఏం చేస్తుందంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకు చెప్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇది పనికిరాదు, నువ్వు చెప్పకు, నువ్వు నాకు చెప్పేంతటి వాడివా, నేను నీ నేనే నీకంటే గొప్పవాడిని, నేనే నీకంటే బాగా తెలివైన వాడిని, నువ్వెంత నా ముందు అనేటువంటి ఒక అహంకార ధోరణితో మనం కనుక వెళ్తున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడికి ఆపేస్తుంది. ఓకే, ఇతనిలో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట, నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది. అంటే దాని అర్థం ఏమిటి? ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి. ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనం ఆవహించాలన్నా, ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనకు తోడుండాలన్నా మనం త్రిగుణమును గెలవాలి. అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో, ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, శని ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి, కేతు ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి ఒక్కసారి మీరు గణపతిని, అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదంటే అప్పుడు ఏం చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. పొద్దున్న నిద్రలేచిన వెంటనే కూడా మీరు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోండి, ఒక్క రెండు నిమిషాలు స్కందుణ్ణి దర్శనం చేసుకుని ఫోటో చూసి, లేకపోతే ఏదైనా ఫోన్లో పెట్టుకొని, దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని గడపండి నిద్రపోయేటప్పుడు. ఎందుకంటే ఉదయం నిద్రలేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది. నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి. రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితంలాగా వస్తుందట. అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది. ఇంతకంటే గొప్పది మరొకటి లేదు. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు దైవనామస్మరణలోనే ఉన్నారని చెప్పి దీని యొక్క అర్థం. అంటే అప్పుడు ఏమవుతుంది, దైవం మనతో ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిల్యూర్ వచ్చింది, కంగారు పడకండి, అది ఫెయిల్యూర్ కాదు, అది వద్దు అని చెప్పి ప్రకృతి చెప్పడం, అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం. ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి. లైఫ్ అనేటువంటి జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో, స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి. కానీ ఇది రాలేదని చెప్పి బాధపడడం, ఇది వచ్చేసిందని పొంగిపోవడం చేయకండి దయచేసి. ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ని విజయవంతం వైపు తీసుకువెళ్తుంది. మీ అందరికీ లైఫ్ ఈ యొక్క దైవ అనుగ్రహము, ఆ పితృదేవతల అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.